మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్, చాలా మందికి హార్ట్ అటాక్స్ అనేవి ఎర్లీ మార్నింగ్ వస్తూ ఉంటాయి. సో ఇది ఎందుకంటారు డాక్టర్?
heart attack అనేది అంటే heart రిలేటెడ్ ఈవెంట్స్కి కూడా సర్కేడియన్ రిథమ్ అనేది ఉంది. అంటే సర్కేడియన్ రిథమ్ అంటే డేలో ఉన్నప్పుడు ఏ టైంలో ఎక్కువగా వస్తాయి అన్నది. ఇది సర్కేడియన్ రిథమ్ ప్రకారం మీరు చూస్తే heart attacks early morning, morning 2 AM నుంచి 6 AM వరకు ఇది పీక్ టైం అనమాట. ఈ టైంలో బాడీలో చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. మనందరికీ కూడా ఒక కాన్షియస్ నర్వస్ సిస్టమ్ ఉన్నట్టే అన్కాన్షియస్ నర్వస్ సిస్టమ్ ఉంది. దాన్ని ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ అని అంటాం. ఇందులో ఉన్న యాక్టివిటీ ఆటోనామిక్ నర్వస్ సిస్టంలో సింపాథెటిక్ నర్వస్ యాక్టివిటీ అనేది ఈ టైంలో ఎక్కువగా ఉంటుంది. ఏది మార్నింగ్ 2 నుంచి 6 వరకు. ఈ సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివిటీ అనేది మామూలుగా heart రేట్ని పెంచడం, బీపీని పెంచడం ఇటువంటివి చేస్తుంది అనమాట. సో ఈ సింపాథెటిక్ యాక్టివిటీ ఎక్కువ ఉండడం వల్ల ఎర్లీ మార్నింగ్లో heart రేట్, బీపీ అనేవి పెరగడం, అలాగే ఈ బ్లడ్ వెసల్స్లో ఉన్న బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అంటే ప్లాక్స్ అని అంటాము, అవి దాని మీద ఇన్ఫ్లమేటరీ యాక్టివిటీ పెరగడం, అంటే అక్కడ ఆ ప్లాక్ ఈజీగా ప్రోన్ టు రప్చర్ అనమాట ఆ టైంలో, ఈ పర్టికులర్ టైంలో.
ఓకే.
అలా అయ్యి ఆ టైంలో heart బ్లడ్ వెసల్లో క్లాట్ ఫామ్ అయ్యి హార్ట్ అటాక్కి దారితీయచ్చు. సో ఇన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ ఉండడం వలన ఎర్లీ మార్నింగ్ అవర్స్లో 2 AM to 6 AMలో చాలా హార్ట్ అటాక్స్ మనం చూస్తూ ఉంటాం.
ఎస్ డాక్టర్, అంటే ఈ heart ఇష్యూస్ ఉన్న వాళ్ళు మార్నింగ్ నిద్ర లేవడానికి ఏదైనా మనం జాగ్రత్తలు చెప్పాలంటారా?
హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కానీ, మామూలుగా ఇన్ జనరల్ వయసు పైబడి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు కానీ ఎర్లీ మార్నింగ్ లేచినట్లయితే ఇమ్మీడియట్గా స్ట్రెన్యూస్గా యాక్టివిటీస్లోకి దిగకూడదు. కొంత వార్మప్ అయ్యి, అంటే అట్లీస్ట్ నన్ను అడిగితే ఒక 15 minutes to 30 minutes కొంత వార్మప్ అయ్యేంత వరకు ఎటువంటి యాక్టివిటీస్, అంటే కొంతమంది ఇలా నిద్ర లేవగానే ఇమ్మీడియట్గా బ్రష్ చేసుకొని ఇట్లాగా హై ఇంటెన్సిటీ వర్కౌట్స్లోకి వెళ్ళిపోవడం కానీ వాకింగ్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. అది అంత కరెక్ట్ కాదు. కొంత వార్మప్ అయ్యి, అంటే కొంత లేచిన తర్వాత ఒక 15 minutes అయినా కనీసం కొంత నడిచినట్లు, కొంత బాడీని వార్మప్ చేసి ఎక్సర్సైజ్కి ప్రిపేర్ చేసిన తర్వాతే ఎక్సర్సైజ్లోకి దిగాల్సి ఉంటుంది.
ఎస్, అంటే heart ఇష్యూస్ ఉన్నవాళ్ళు, గుండె సమస్యలు ఉన్నవాళ్ళు గుండె సమస్యలు రాకుండా ఉండాలన్నా కానీ
ఇదే చేయాలి. అంటే రిస్క్ ఫ్యాక్టర్స్, ఎస్పెషల్లీ heart డిసీజ్కి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండి, అంటే ఇలా heart డిసీజ్కి రిస్క్ ఫ్యాక్టర్స్ అని ఎందుకు అంటున్నాం అంటే వీళ్ళలో కొంత మైనర్ బ్లాక్స్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ ఉంది, తర్వాత long standing high blood pressure ఉంది, స్మోకర్, హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్నాయి చాలా రోజుల నుంచి, వీళ్ళకి బ్లాక్స్ ఉండేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే మైనర్ బ్లాక్స్ కావచ్చు, వాటి యొక్క లక్షణాలు బయటపడకపోవచ్చు. సో వీళ్ళు ఏదైనా సడన్గా మార్నింగ్ లేవగానే యాక్టివిటీ ఏదైనా మొదలు పెడితే అది హార్ట్ అటాక్లోకి కూడా దారితీసే అవకాశం ఉంది.
ఎస్ డాక్టర్, చాలానే వింటూ ఉంటాము మనము, సో వాష్రూమ్లో పడిపోయారు, వాష్రూమ్లో ఉన్నప్పుడు heart attack వచ్చిందని. సో ఇది ఎట్లా చెప్తారు డాక్టర్?
దీన్ని అంటే చాలామందికి ఈ సింపాథెటిక్ పారాసింపాథెటిక్ యాక్టివిటీ అని, అంటే ఈ ఆటోనామిక్ నర్వస్ సిస్టంలో ఇంబ్యాలెన్స్ ఉంటుంది. కొంతమందిలో ఈ ఎర్లీ మార్నింగ్ లేచి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మిక్చురేషన్ సింకోప్ అంటాము. అంటే వాష్రూమ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ బ్లాడర్ ఎంప్టీయింగ్ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి రిఫ్లెక్సెస్ యాక్టివేట్ కావచ్చు బాడీలో.
ఓకే.
వీటి వలన heart రేట్ బాగా తగ్గిపోవడం, బీపీ పడిపోవడం జరుగుతుంది. అది ఒక రకమైన పారాసింపాథెటిక్ యాక్టివిటీ అనేది బాగా ఎక్కువ అవడం వలన heart రేటు, బీపీ పడిపోయి అది ఒక కొలాప్స్లోకి, మిక్చురేషన్ సింకోప్ అంటాం. వాళ్ళు కొలాప్స్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అలా కొలాప్స్ అయ్యి దెబ్బలు కూడా తగిలే అవకాశం ఉంటుంది.
ఎస్.
సో ఇది నార్మల్గా సాధారణంగా చాలామంది ఏజ్ దాటిన వాళ్ళలో, అంటే 60 ఏళ్ళు పైబడిన వాళ్ళలో, కొంతమంది యంగ్ పీపుల్లో కూడా ఇటువంటి ఫినామినన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు.
ఓకే. సో డాక్టర్, ఇట్లా ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉన్నవాళ్ళు, ఇలాంటి ప్రాబ్లం వస్తుందేమో అని భయపడే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
అంటే ఇప్పుడు రాత్రి ఆర్ ఎర్లీ మార్నింగ్ ఎవరైనా వాష్రూమ్కి వెళ్ళేటట్టయితే ఇటువంటి టెండెన్సీ అందరిలో ఉండదు, ఇది కొంతమందిలో మాత్రమే కనబడుతుంది. అంటే అందరికీ ఇది అవుతుందని మనం చెప్పలేము. ఎవరికైతే ఈ టెండెన్సీ ఉందో వాళ్ళకి సాధారణంగా ఎలా ఉంటుందంటే, వాళ్ళు చాలాసేపు డిహైడ్రేట్ అయ్యి నిలబడి ఉన్నారనుకోండి, వాళ్ళకి గిడ్డీనెస్ లాగా వచ్చి ఇంకా పడిపోతాం అన్నట్టు అనిపించి కుర్చీలో కూర్చోవాల్సిందో లేకపోతే ఇమ్మీడియట్గా ఎక్కడైనా పడుకోవాల్సిన అవసరమో పడుతుందన్నమాట.
ఓకే.
ఇటువంటి లక్షణం ఉన్నవాళ్ళు, అంటే ఇటువంటి ఎపిసోడ్స్ ఇంతకు ముందు అయ్యి ఉన్నవాళ్ళు ఎప్పుడన్నా నిద్రలో లేచినప్పుడు ఈ ఇటువంటి కొలాప్స్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే వాళ్ళకి వాళ్ళ పర్టికులర్ బాడీలో ఈ టెండెన్సీ ఉందన్నమాట. వాళ్ళు జాగ్రత్త పడాలి. వాళ్ళు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి?
ఓకే.
లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్లకుండా కాసేపు కూర్చొని, ముందు పడుకున్న దాని నుంచి కూర్చొని, కూర్చున్న తర్వాత కొంచెం నెమ్మదిగా నడిచి అప్పుడు వాష్రూమ్కి వెళ్ళడం. తర్వాత ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా హైడ్రేషన్ని, మంచి హైడ్రేషన్ని మెయింటైన్ చేయాలి. వీళ్ళు ఎప్పుడూ డిహైడ్రేట్ అవ్వకూడదు.
ఓకే.
ఎప్పుడైనా డిహైడ్రేట్ అయినా బాడీలో volume of body volume, fluid volume కనుక తగ్గినా ఇటువంటి సింకోప్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్లూయిడ్ డిహైడ్రేట్ కాకుండా ఉండడము, ఏ యాక్టివిటీ ఆఫ్టర్ ఏ రెస్ట్ చేస్తున్నా కొంచెం ఆగి పాజ్ తర్వాత చేయడం, కూర్చొని అంటే పడుకున్న నుంచి లేచి కూర్చొని తర్వాత చేయడం, ఇలాంటివి చేయడం ద్వారా ఈ ఎపిసోడ్స్ని ఆపచ్చు.
ఓకే. ఎస్ డాక్టర్, ఇంతకుముందు కూడా చాలా డిస్కషన్సే చూసాము. సో స్నానానికి వెళ్ళినప్పుడు కూడా ఈ heart attacks వస్తూ ఉంటాయని, సో దానికోసం కాళ్ళ మీద వాటర్ పోసుకోవాలి ఫస్ట్, ముందే తల మీద పోసుకోకూడదని. సో ఇది నిజమా మిత్తా?
ఇది దీంట్లో అంత నిజం ఏమీ లేదు. ఎక్కడ అంటే తల మీద స్నానం చేసినా ముందు కాళ్ళ మీద స్నానం చేసినా పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఇది ఎవరికైతే ఈ రిఫ్లెక్సెస్, ఈ పారాసింపాథెటిక్ యాక్టివిటీ రిఫ్లెక్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయో వాళ్ళు సడన్గా ఎక్కడ ఏ పార్టీలో ఏ పార్ట్ ఆఫ్ the బాడీకైనా సడన్గా చల్లటి నీళ్లు కనుక ఎక్స్పోజ్ అయినట్లయితే వాళ్ళ హార్ట్ రేట్ పడిపోవడం, బీపీ పడిపోవడం జరగచ్చు. ఏ పార్ట్కైనా, ఇది తలకి కావచ్చు, కాళ్ళకి కావచ్చు.
ఓకే.
సో అలాగా కాళ్ళకి ముందు చేసి తర్వాత తక్కువ, తలకి ముందు చేస్తే ఎక్కువ అనేటటువంటి దానికి మాత్రం సైంటిఫిక్గా ఏమీ లేదు.
లేదు. డాక్టర్, heart ఫెయిల్ అయిపోతుంది, heart attack వస్తుంది అన్నప్పుడు అసలు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
heart attack వస్తుంది అనే దానికి ముందు వీళ్ళకి ఈ పర్టికులర్ ఇండివిజువల్స్కి ఎగ్జర్షన్లో, ఏదైనా ఇమోషన్లో కానీ ఎగ్జర్షన్లో కానీ గుండె మధ్య భాగంలో, ఛాతీ మధ్య భాగంలో మంటలా రావడం, ఒక డిస్కంఫర్ట్ రావడము, తర్వాత దడ రావడము, నడుస్తూ ఉన్నప్పుడు దడ రావడము, ఆయాసం అంటే కొంచెం నడిచినా కూడా ఆయాసం రావడం, ఇవి లక్షణాలు ముందు కనపడతాయి కొంతమందిలో.
ఓకే.
ఇలా కనపడిన వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఒక రకంగా అదృష్టవంతులు. ఎందుకంటే వీళ్ళకి ఒక బ్లాక్ ఉంది అన్న విషయం మనకు తెలిసి heart attack రాకుండా మనం కాపాడేటటువంటి లక్షణాలు వీళ్ళు చూపిస్తున్నారు. ఇవి కాక కొంతమందిలో ఈ లక్షణాలు ఏమీ కనపడవు, సైలెంట్గా heart attack రావచ్చు.
ఎస్.
అంటే వీళ్ళకి ఈ లక్షణాలు ఏమీ లేకుండా వచ్చినప్పుడే ఫస్ట్ టైం మేనిఫెస్టేషనే ఒక మ్యాసివ్ heart attack లాగా వచ్చి దాంతో heart ఆగిపోవడం అనేది జరగచ్చు. సో లక్షణాలు కనపడడం అనేది అందరిలోనూ ఉండదు.
ఓకే.
నూటి మందిలో చూస్తే ఒక 60-70 మందిలో లక్షణాలు కనపడతాయి.
ఎస్.
ఒక 30-40 మందిలో లక్షణాలు కనపడే అవకాశం కూడా లేదు. ఏ లక్షణాలు లేకుండా కూడా heart attack రావచ్చు.
ఎస్. డాక్టర్, కొందరిలో అయితే వింటూ ఉంటాము వామిటింగ్ అవుతుంది, మోషన్ అవుతుంది అని కూడా. సో దాని గురించి డాక్టర్?
ఇది heart attack వచ్చినప్పుడు చెమట పట్టడము, సడన్గా ఉండుండి చెమట పట్టడం కానీ, లేకపోతే మోషన్ అవడం కానీ, వామిటింగ్స్ అవడం కానీ జరగచ్చు. ఇవి heart attack వచ్చినప్పుడు బాడీ heart అటాక్కి చేసేటటువంటి ఒక రకమైన రియాక్షన్ అనుకోవచ్చు. అంటే సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది దాంట్లో ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అయ్యి ఇటువంటి లక్షణాలు దడ రావడము, చెమట పట్టడము, మోషన్ అవ్వడము, లేకపోతే వామిటింగ్ అవ్వడము, ఇవి కావచ్చు అన్నమాట.
ఎస్. సో డాక్టర్, ఇలాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి, సో గుండె దడగా లేదంటే బాగా కళ్ళు తిరిగిపోయినట్లుగా అనిపిస్తూ ఉంది, వామిటింగ్ మోషన్స్ ఇలా అవుతూ ఉన్నాయి, సో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే టైం పడుతుంది. సో ఆ టైంలో మనం వాళ్ళని ఎట్లా సేవ్ చేయొచ్చు అంటారు?
heart attack ఉన్నది లేకపోతే heart attack అవుతుంది అని తెలిసినప్పుడు ఫస్ట్ థింగ్ is panic కాకుండా ఉండడం. వీళ్ళకి ప్యానిక్ అయ్యి ఇంకా మనకి బీపీ కనుక పెరిగి అయితే heart attack ఇంకా ఎక్కువ అవుతుంది. సో వీళ్ళని రీఅష్యూర్ చేయాలి. వీళ్ళకి మనం సహాయం చేసి రీఅష్యూరెన్స్ ఇచ్చి heart attack లక్షణాల్లాగా కనపడుతూ ఉంటే, అంటే ఛాతీలో మంట, బరువు, లేకపోతే నొప్పి, చెమట పట్టడం ఇలాంటివి ఉన్నప్పుడు సేఫ్గా అందరికీ ఇవ్వగలిగేది ఒకటి ఆస్పిరిన్.
ఓకే.
డిజాల్వబుల్ ఆస్పిరిన్ ఉంటుంది, డిస్ప్రిన్ అనే ట్యాబ్లెట్ వాటర్లో కలిపి దాన్ని తాగించడం ద్వారా కొంత అంటే హాస్పిటల్కి తీసుకెళ్లేంత వరకు కొంత సేవ్ చేయొచ్చు. కొంతమందిలో అంటే బాగా పెయిన్ ఉండి, గుండెల్లో మంటలాగా ఉండి, తర్వాత బీపీ హార్ట్ రేట్ కనుక నార్మల్గా ఉంటే నాలిక కింద సార్బిట్రేట్ అనే ట్యాబ్లెట్ ఒక 5 మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్ పెట్టడం ద్వారా కూడా వాళ్ళకి మనం హాస్పిటల్కి తీసుకెళ్లేంత వరకు కొంత ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. కాకపోతే ఈ ట్యాబ్లెట్ పెట్టే ముందు మనం ఎన్ష్యూర్ చేయాల్సింది ఏంటి అంటే వాళ్ళకి బీపీ హార్ట్ రేటు సరిగ్గా ఉన్నాయని. అంటే వాళ్ళకి ఆల్రెడీ బీపీ పడిపోయో లేకపోతే హార్ట్ రేటు తక్కువైపోయో ఉంటే ఈ ట్యాబ్లెట్ నాలుక కింద పెట్టడం అనేది ప్రమాదానికి కూడా దారితీయచ్చు.
ఓకే.
సో అదొకటి చూసుకోవాలి. అంటే
డాక్టర్ని అంటే ఫోన్లో అయినా ఇలా డాక్టర్ని కన్సల్ట్ చేసి మామూలుగా ఆ టైంలో అది ఒక 5 minutes కావచ్చు, 10 minutes, half an hour ఏదైనా కావచ్చు.
10 minutes అవును, ఎమర్జెన్సీ ఎయిడ్ కింద చేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఇమీడియట్గా తీసుకువెళ్ళడం అన్నదే ఎప్పుడన్నా safe.
Yes, thank you so much doctor గారు. చాలామంది కూడా ఈ heart ఇష్యూస్ అనేవి లైట్గా తీసుకొని, అంటే కొంచెం కొంచెం లక్షణాలు కనిపించినప్పుడు ఏమవుతుందిలే అని అనుకొని పెద్దగా చేసుకుంటూ ఉంటారు. సో అంతేకాకుండా heart ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా ఈ వాష్రూమ్స్లో పడిపోవడము, సడన్గా heart attack రావడం ఇలా చూస్తూ ఉంటాము. సో జాగ్రత్తలు అనేవి వాళ్ళకి చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్తే.
సో చూసారు కదండి, heart ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు heart attack వచ్చే ముందు మనకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి డాక్టర్ గారు చెప్పారు కదా. సో ఖచ్చితంగా పాటించండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.